దుర్గా తారయతే దుర్గా, కష్టములను తొలగించి సంరక్షించేటువంటి జగన్మాత దుర్గాదేవి భక్తులను కటాక్షించేటువంటి విషయంలో ఆమెకు ఉన్నటువంటి విశేషమైనటువంటి అనుగ్రహం ఇంత అంతా కాదు. దుర్గాదేవి అంటే అపారమైన అనుగ్రహ స్వరూపం. దుర్గమాసుర సంహారం కోసం వచ్చి ఆ దుర్గాదేవి లోకాన్నంతటినీ కాపాడింది. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద వేయించేసినటువంటి కనకదుర్గాంబ దుర్గా స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారు చతుర్భుజాలతో ఉంటుంది. అటువంటి ఆ పరమేశ్వరిని మనం దర్శించినందువల్ల సమస్త విధములైనటువంటి బాధలు కష్టములు అవన్నీ కూడా తొలగిపోయి పంచమహాభూతములన్నీ కూడా అనుకూలమై ఆరోగ్యం అనుకూలమై ఆయుర్దాయ వృద్ధి కలిగి అందరూ కూడా ఆయురారోగ్య సంపదలతో వైభవంతో తొలతూగుతారు. శ్రీమాత్రే నమః.